ఏపీలో శాంతి భద్రతల అంశం జాతీయ స్థాయిలోనూ ఇప్పుడు చర్చనీయాంశమైంది. చాలామంది ఏపీని ఒక సదరన్ బీహార్గా అభివర్ణిస్తూ సోషల్ మీడియాలో ట్వీట్లు, పోస్టులు కూడా పెడుతున్నారు. ఇది AndhraPradesh కు ఏమాత్రం మంచిది కాదు. అటు ముచ్చుమర్రిలో బాలిక ఆచూకీ ఇప్పటికీ తెలియలేదు. ఇక ఆచూకీ కనిపెడతారు అన్న ఆశలు కూడా కనిపించడం లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 2700 కుటుంబాలు, వైసీపీ సానుభూతి పరులకు సంబంధించిన కుటుంబాలు సొంత ఊర్లను వదిలేసి వెళ్ళిపోయాయి దాడులకు భయపడి. నెల రోజుల్లో 31 హత్యలు జరిగాయి. 300కు పైగా హత్యాయత్నాలు జరిగాయి. దాడుల సంఖ్య 1000 దాటిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్క ప్రతిపక్షాలకు, ప్రజలకే కాదు, చివరకు అధికార పార్టీకి కూడా ఈ పరిస్థితి భయాన్ని కల్పిస్తున్నట్టుగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే గురువారం ఈరోజు లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం విడుదల చేయాల్సి ఉంది. ysrcp హయాంలో ఏమేమి జరిగాయో ఎప్పట్లాగే ప్రతి శ్వేతపత్రంలో లాగే ysrcp ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున టార్గెట్ చేయడానికి చంద్రబాబు నాయుడు ఈరోజు శ్వేతపత్రం విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ హఠాత్తుగా అది వాయిదా పడింది. ఇదే ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఒకవైపు పుంగనూరులో ఒక ఎంపీ, ప్రతిపక్షానికి సంబంధించిన ఎంపీ ఉన్న ఇంటిపై 200 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేసి రాళ్లు రువ్వి వాహనాలను తగలబెడితే, అదే సమయంలో శ్వేతపత్రం విడుదల చేస్తే ప్రజలు ఏమనుకుంటారో అని భయపడ్డారా? వినుకొండలో అంత బహిరంగంగా నడి రోడ్డు మీద అలాంటి ఉదంతం రాత్రి జరిగితే ఆ మరుసటి రోజే శ్వేతపత్రం విడుదల చేస్తే ప్రజలు ఏమనుకుంటారో అని చంద్రబాబు నాయుడు వెనక్కు తగ్గారా? నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక మూల జరగకూడని ఘటనలు జరుగుతూనే ఉన్నా కూడా ఇప్పుడు లా అండ్ ఆర్డర్కి సంబంధించి మనం మాట్లాడితే ప్రజలు హర్షించరని చంద్రబాబు నాయుడు వెనక్కు తగ్గారా? శ్వేతపత్రం అయితే లా అండ్ ఆర్డర్ మీద శ్వేతపత్రం అయితే ఈరోజు విడుదల చేయడం లేదని ప్రకటించారు. ఇప్పటివరకు 4 శ్వేతపత్రాలను ప్రకటించారు. రాజధాని మీద, పోలవరం మీద, విద్యుత్ మీద, శాండ్ మీద. దీంతోపాటు లా అండ్ ఆర్డర్, ఆర్థికం, లిక్కర్ ఈ మూడింటిపైన కూడా ఇంకా శ్వేతపత్రాలు ఇవ్వాల్సి ఉంది. అయితే ఆ మిగిలిన అంశాలకు సంబంధించిన శ్వేతపత్రాల్ని నేరుగా అసెంబ్లీలోనే విడుదల చేస్తామంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు తన కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు. నిజంగానే అసెంబ్లీలో చెబితేనే బాగుంటుంది అని రద్దు చేసుకున్నారా? లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇంత వరస్ట్గా ఉన్న కండిషన్లో మనం గత ప్రభుత్వం గురించి, గత ప్రభుత్వంలోని శాంతి భద్రతల గురించి మాట్లాడితే ప్రజలు రిసీవ్ చేసుకోరని వెనక్కు తగ్గారా? లేకుంటే అసెంబ్లీలో అయితే ప్రశ్నించేందుకు మీడియా ప్రతినిధులు కూడా ఉండరు కాబట్టి మనం ఏం చెప్తే అది వినేస్తారు అన్న లైన్ తీసుకున్నారా? మొత్తం మీద అయితే ఏపీలో లా అండ్ ఆర్డర్ మాత్రం వరెస్ట్ కండిషన్లో తయారైందన్న ఒక ఇంప్రెషన్ అయితే వచ్చేసింది తొలి నెలలోనే. ఇది ఏమాత్రం మంచిది కాదు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సొంత జిల్లాలోనే ప్రతిపక్ష పార్టీ ఎంపీ ఇంటి మీదకు, ఆయన ఉన్న ఇంటి మీదకు దాడికి వెళ్తే 200 మంది, ఇంకేం సమాధానం చెప్తుంది ఈ ప్రభుత్వం?